బుడమేరు వాగు డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఇప్పటికే బుడమేరులో వరద ఉధృతితో విజయవాడ శివారు మునిగిపోగా వాగులో మరింత వరద పెరుగుతూ వస్తోంది. నందివాడ మండలం పుట్టగుంట దగ్గర పెరిగిన వరదతో నిన్నటి కంటే కిలోమీటర్ అధికంగా వరద నీరు విస్తరించింది. గుడివాడ నుంచి హనుమాన్ జంక్షన్, ఏలూరు, నూజివీడు, తిరువూరుకు రాకపోకలు నిలిచిపోయాయి. బుడమేరు వరదతో నందివాడ మండలంలో చిన్నలింగాల, పెద్దలింగాల, చేదుర్తిపాడు, అరిపిరాల, రామాపురం, లక్ష్మీ నరసింహపురం గ్రామాలు మునిగిపోయాయి. ప్రస్తుతం బుడమేరు వాగు డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఇప్పటికే బుడమేరులో వరద ఉధృతితో విజయవాడ శివారు మునిగిపోగా వాగులో మరింత వరద పెరుగుతూ వస్తోంది. మొత్తానికి భారీ వర్షాల కారణంగా ఏపీలో అయితే వరద నీరు అంతకంతకు పెరుగుతోంది. సహాయక చర్యలు కూడా అటు ప్రభుత్వం ముమ్మరం చేసింది. అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, ప్రస్తుతం అక్కడ వరద పరిస్థితి ఎలా ఉంది? ప్రజలేమంటున్నారు? సహాయక చర్యలు కొనసాగుతున్నాయా?
యా రాజేశ్వరి, బుడమేరు వరద నీరు అనేది ఉధృతి పెరుగుతుంది. ఈ నేపథ్యంలో నందివాడ మండలం పుట్టగుంట వద్ద బుడమేరు వరద ఉధృతి పెరగడంతో నిన్న వంతెన వద్ద వరకే ఉన్న నీరు పైకి కూడా చేరడంతో పూర్తిగా ఆ అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా రాకపోకలు అయితే నిలిచిపోయాయి. సాయంత్రానికి మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గుడివాడ నుంచి హనుమాన్ జంక్షన్, అలాగే ఏలూరు, నూజివీడు, తిరూరుకి సంబంధించినటువంటి రాకపోకలన్నీ కూడా నీటి ఉధృతితోటి నిలిచిపోయాయని చెప్పాలి. బుడమేరు వద్ద వరద నీరుకి ఆ గుర్రపు డెక్క ఏదైతే కొట్టుకొస్తుందో గుర్రపు డెక్కతో ప్రొక్లైన్స్ తోటి అధికారులు తొలగిస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఏదైతే బుడమేరు వాగు ఏదైతే ఉందో వాగు నిండిపోవడం తోటి ఆ వరద నీరంతా ఆ ప్రభావంతోనే సింగనగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి ప్రస్తుతం చూస్తున్నాము. ఇక మరికొన్ని గ్రామాల్లోకి ఈ వాటర్ అంతా వెళ్లిపోవడం తోటి బుడమేరు వరదతో నందివాడ మండలంలోని గ్రామాలన్నీ కూడా ముని మునిగిపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. చిన్నలింగాల, పెద్దలింగాల, చేదుర్తిపాడు, అరిపిరాల, రామాపురం, లక్ష్మీ నరసింహపురం గ్రామాలన్నీ కూడా నీట మునిగే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో నీటిని కట్టడి చేసేందుకు ఎక్కడైతే కట్టడి చేసే ప్రయత్నం అధికారులు చేస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం దానికి ప్రకృతి సహకరించట్లేదనే చెప్పుకోవాలి. ఎగువ నుంచి భారీగా వరద నీరు అనేది వస్తుండటంతో ఎలా అయితే ప్రకాశం బ్యారేజీకి ఉధృతి పెరుగుతుందో ఇటు బుడమేరుకి కూడా వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో ఇంకా కూడా నీరు వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు అంచనా వేసుకుంటున్నారు.
కాంతి
ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి వారందరినీ కూడా రిహాబిలిటేషన్ సెంటర్స్ ఏవైతే ఏర్పాటు చేశారో వాటికి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపు ప్రతి విషయంలో అంటే ఎక్కడైతే అవసరం ఉందో వారందరికీ కూడా సహాయక చర్యలు అందించాలి అని చెప్పి భావిస్తున్నప్పటికీ కూడా ఈ ఫుడ్ ప్యాకెట్స్ కానీ ఇవన్నీ కూడా అంద అందచేయడంలో కొంత బయట వరకే వస్తున్నాయి, లోపలికి రావట్లేదు అని చెప్పి కూడా ప్రజలు వాపోతున్న పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా వరద ఉధృతి కనుక పెరిగినట్లయితే మరికొన్ని గ్రామాలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఒక నాలుగైదు గ్రామాలు కూడా నీటి మునకకు గురయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇక గుడివాడకు సంబంధించినటువంటి రాకపోకలన్నీ కూడా ప్రతి దానికి సంబంధించి ప్రతి ఊరికి వెళ్ళేటువంటి రాకపోకలు ఏవైతే ఉంటే వాటిలన్నింటినీ పూర్తిగా కట్ అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. మొత్తంగా గుడివాడ పరిసర ప్రాంతాలలో పాటుగా ఇబ్రహీంపట్నం ఫెర్రీ వద్ద కూడా పూర్తిగా నీటి ఉధృతి అయితే పెరుగుతూ ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ముందుకు వెళ్లే పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది.
కాంతి
రాజేశ్వరి,
కాంతి అయితే నిన్నటితో పోల్చుకుంటే ఇంకా పరిస్థితి దారుణంగా ఉందని చెప్పాలి. వరద ప్రవాహం పెరుగుతుందని చెప్తున్నారు. మరోవైపు వాతావరణ శాఖ కూడా వర్ష సూచనతో హెచ్చరిస్తోంది. కేంద్ర బృందాలు కూడా సహాయక బృందాలు చేరుకున్నాయా? మరింత సహాయాన్ని కోరే అవకాశం కనిపిస్తోందా? ప్రభుత్వం నుంచి అసలు ఎలాంటి ఆదేశాలు ఉన్నాయి?
ఇప్పటికే కేంద్ర బృందాలు నలభై ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఆంధ్రప్రదేశ్ కి పంపించింది. ఇంకా కూడా సహాయం కావాలి ఉన్న ఇప్పుడు వరకు వచ్చినటువంటి బృందాలు, అలాగే ఎస్డీఆర్ఎఫ్ స్టేట్ డిజాస్టర్ టీం కూడా ఇక్కడ ఉంది. వారితో పాటుగా ఎన్డీఆర్ఎఫ్ నలభై బృందాలు వచ్చాయి. దాంతో పాటు స్వచ్ఛందంగా సేవా సంస్థల వారు కూడా ముందుకు వచ్చారు కార్యక్రమాలు చేయడానికి, వాటర్ ప్యాకెట్స్ అందించడానికి కానీ, లేకపోతే ఫుడ్ సప్లై చేయడం కోసం, అలాగే బోట్లు సప్లై చేయడం, ఇట్లాంటివన్నీ కూడా వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితి ప్రకారం అంటే ఎక్కడైతే లక్షలాది మంది కుటుంబాలతో సహా ఇరుకు జల దిగ్బంధంలో ఉన్న నేపథ్యమే ప్రస్తుతం కొనసాగుతుంది. కాబట్టి సహాయక చర్యలు ముమ్మరం చేయాలి అంటే మరికొంత ఫోర్స్ అవసరం అని చెప్పి కూడా ఇప్పటికే కేంద్రానికి సీఎం చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా తెలుస్తోంది. అవసరం మేర పంపించండి అనే ఆదేశాలు కూడా నరేంద్ర మోడీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి, అలాగే భయభ్రాంతులకి గురి కావద్దు, ఎక్కడైతే ఉన్నారో కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా ఈ అన్ని కూడా మీకు సహాయక చర్యలు అనేవి మీ అందరికీ చేస్తాయి. ఎవరు కూడా భయానికి గురి కావద్దు. భయానికి గురి కావడం వల్ల కొంత ఇంకొంచెం భయపడే భయపడడం వల్ల పానిక్ అవుతారు అని చెప్పి కూడా సీఎం చంద్రబాబు పదే పదే చెప్తూ ఉన్నారు. అలాగే సహాయక చర్యలు ముమ్మరం చేయడంతో పాటుగా అటు ఇరిగేషన్ మంత్రులు మంత్రి అధికారులతోనూ అలాగే ఇటు జిల్లా రెవెన్యూ యంత్రాంగంతో పాటుగా అటు మున్సిపల్ అధికారులతో కూడా ఎప్పటికప్పుడు రివ్యూలు నిర్వహిస్తూ వీటి అన్నిటి నుంచి బయటపడడానికి విజయవాడ పూర్తిగా జల దిగ్బంధంలో ఉన్న నేపథ్యంలో వీటిని అన్నిటి నుంచి బయటపడాలంటే మార్గం ఏంటి అనే దానికి సంబంధించినటువంటి విషయాలపైన కూడా పదే పదే సీఎం చంద్రబాబు నాయుడు రివ్యూ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒక్కసారిగా అంటే మరొక వైపు వాతావరణ శాఖ ఇస్తున్నటువంటి హెచ్చరికలు చూస్తే భారీ వర్షాలు పడే అవకాశం ఉంది మరొక మారు అని చెప్తున్నారు. ఇక వర్షాలు తగ్గినా కూడా ఎగువ నుంచి వస్తున్న వర్ష దాటికి ఈ ప్రస్తుతం నీట మునిగిన పరిస్థితి ఉంది. ఇక పైనుంచి కూడా వర్షం పడినట్టయితే సహాయక చర్యలకి పూర్తిగా ఆటంకం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఉదయం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే సహాయక చర్యలు ప్రారంభమయ్యాయో ప్రారంభమైన గంట వరకు కూడా వర్షం అనేది పడుతూనే ఉంది అన్ని ప్రాంతాల్లో. సో వర్షం పడడం వల్ల కొంత సహాయక చర్యలకు ఇబ్బంది పడింది. ఒక గంట తర్వాత వర్షం ఎప్పుడైతే తెరిపించిందో కొంత సహాయక చర్యలు ఫాస్ట్ గా చేసే అవకాశం దొరికింది. అలా అలా చూసుకున్నా కనుక వర్షం తగ్గితే, వర్షం లేకుండా ఉంటే కాస్త సహాయక చర్యలు అనేవి త్వరగా చేసే అవకాశం ఉంటుంది. మరొక వైపు ఆరు హెలికాప్టర్లను కూడా ఇక్కడికి రప్పించారు. అలాగే గుజరాత్ నుంచి కూడా కొంత స్పెషల్ టీమ్ వచ్చింది. ఈ నేపథ్యంలో స్పెషల్ ఫోర్స్లన్నీ వచ్చినప్పటికీ కూడా కొంత సరిపోని పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఇంకా కొంత బలగాలను పంపించాలని కూడా కోరారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ ఏదైతే చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న వారికి సహాయక చర్యలు అయితే ముమ్మరంగా సాగుతున్నప్పటికీ ఇంకా బాగా వరద ఉధృతి పెరిగినట్లయితే విజయవాడ జల దిగ్బంధం అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. రాజేష్,
కాంతి, అయితే ఇంకొక వైపు ప్రకృతి విపత్తును ఆపలే ఆస్తి నష్టం కూడా భారీగా జరిగిందని చెప్తున్నారు. ప్రాణ నష్టం జరగకుండానే ప్రస్తుతం తక్షణ చర్య కింద తీసుకుంటామని చెప్తున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు కూడా చాలా ప్రాంతాల్లో నేరుగా వెళ్లి మరి అక్కడ వరద పరిస్థితిని సమీక్షించినట్టుగా తెలుస్తోంది. సో అంటే ఇంకా అటు వాతావరణ శాఖ హెచ్చరికలు హెచ్చరికలు కూడా ఉన్న నేపథ్యంలో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే దగ్గర కూడా కొన్ని సమస్యలు ఉన్నట్టుగా తెలుస్తోంది. అలాంటివైనా దృష్టికొచ్చాయా? ఇంకా ప్రజల తరలింపులో కూడా ప్రజల నుంచి కాస్త సహకారం లేదు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. వీటికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఖచ్చితంగా ప్రజలు సహకరించట్లేదనే చెప్పాలి. ఇప్పటికీ కూడా నీటిలో మునిగిపోయి ఉన్నప్పుడు ఇప్పుడు వరద ఉధృతి పన్నెండు లక్షల క్యూసెక్ల నీరు ప్రకాశం బ్యారేజీకి వరద నీరు వస్తుంటే కృష్ణలంక ప్రాంతంలో ఎక్కడైతే ఒక ఫ్లోర్ వరకు ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోతే పడవలు వేసుకుని వెళ్ళి రండి బయటికి రండి అని పిలిచినా కూడా మేము రాము, మా సామాన్లు పోతాయి, మేము సెకండ్ ఫ్లోర్ లోనే ఉన్నాం కదా అనే పరిస్థితే ప్రస్తుతం కొనసాగుతుంది. ప్రజల్లో కూడా కాస్త అవేర్నెస్ అనేది రావాలి. ఒక్కసారిగా ఉధృతి పెరిగినట్లయితే మనం మునిగిపోతాము, ఎటు వెళ్ళలేని పరిస్థితి అనేది కూడా అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. పదే పదే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. నిన్న సాయంత్రం నుంచి అటు ప్రకాశం బ్యారేజ్ నీటి ఎద్దడి పెరుగుతున్న కొద్దీ అధికారులు కృష్ణలంక ముంపు ప్రాంతాలన్నింటినీ అలర్ట్ చేసినప్పటికీ కూడా చాలా వరకు కుటుంబాలు ఇంకా కూడా అక్కడే ఉండిపోవడం వల్ల ఈ రోజు బోట్లు వేసుకు వెళ్లి వాళ్ళని బయటకు తీసుకురావాల్సిన పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది. అంటే సహాయక చర్యలు చేస్తూనే ప్రజల నుంచి సహకారం కూడా కావాలి. ముంపు ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా పునరావాస కేంద్రాలకి రావాలి. పునరావాస కేంద్రాలకి రావడం ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఎక్కడైనా ఎవరి వారి సన్నిహితుల ఇంటికైనా వెళ్ళండి అని పదే పదే అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. ముంపు ప్రాంతం ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ కి కేవలం ఒక్క అడుగు మాత్రమే తేడా ఉంది. ఆ ఒక్క అడుగు కూడా ఎగువ నుంచి వర్షం వరద నీరు వస్తే కనుక ఆపే పరిస్థితి ఎక్కడా లేదు. సో ప్రకాశం బ్యారేజ్ కనుక నిండిపోయినట్లయితే కృష్ణా లంక మొత్తం కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకే దాదాపుగా సిటీలో ఉన్నటువంటి అన్ని కళ్యాణ మండపాలు కావచ్చు, లేకపోతే హోటల్స్, అలాగే ఫంక్షన్ హాల్స్, ఇవన్నింటినీ కూడా ఆ గవర్నమెంట్ ఆధీనంలోకి తీసుకుని ఎక్కడికెక్కడ రీహాబిలిటేషన్ సెంటర్స్ ని ఏర్పాటు చేసి వారి కోసం ఫుడ్, మెడికల్ క్యాంప్స్ లాంటివి పెట్టి వెళ్తున్నప్పటికీ కూడా ప్రజలు వచ్చేదానికి ముందుకు రావట్లేదు.
Right
ఇప్పటికన్నా ప్రజలు కాస్త సహకరించినట్లయితే ముంపు నుంచి తప్పించుకోవడమే కాకుండా జల దిగ్బంధంలో ఇరుక్కుపోయే పరిస్థితి ఉండదు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలని ప్రభుత్వం కూడా కోరుతోంది. Rajesh.
right thank you Kanthi for the update. మొత్తాన్ని చూసుకుంటే విజయవాడలో అయితే వర్ష బీభత్సం స్పష్టంగా కనిపిస్తోంది. వరద ప్రభావం మరింత పెరుగుతుందని అధికారులు సైతం చెప్తున్నారు. అయితే ప్రజలు కూడా సహకరించాలని అధికారులు కోరుతున్నారు. ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ చూసుకుంటే పదకొండు లక్షల నలభై రెండు వేల పైచిలకు క్యూసెక్కుల వరద నీటితో ఉంది. ఇంకాస్త పెరిగితే గనక లంక గ్రామాలు కృష్ణలంక మునిగే అవకాశం ఉంటుంది గనక ప్రజలు సహకరించి పునరావాస కేంద్రాలకు వెళ్లాలని కూడా అటు ప్రభుత్వం నుంచి కూడా విజ్ఞప్తులు వెళ్తున్నాయి. మరోవైపు అటు కేంద్ర బృందాలు, రాష్ట్ర ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్నాయి. మనం విజువల్స్ చూస్తున్నాం. పూర్తి స్థాయిలో జల దిగ్బంధంలో చిక్కుకుపోయిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. వివిధ గ్రామాలకు సంబంధించి రాకపోకలు సైతం నిలిచిపోయాయి. ఎక్కడికక్కడ అటు స్పీడ్ బోట్స్, హెలికాప్టర్స్ తో కూడా సహాయక చర్యలను అధికారులు పర్యవేక్షిస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ప్రకృతి విపత్తు ఆస్తి నష్టాన్ని ఆపకపోయినా ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు తక్షణ చర్యలు తీసుకునేందుకైతే ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. మరింత కేంద్ర సాయం కూడా ఏపీ సీఎం చంద్రబాబు కోరినట్టుగా తెలుస్తోంది. అటు సీఎంతో పాటుగా మంత్రులు, అధికారులు కూడా వరద ఎక్కడైతే ఉందో ఆ క్షేత్రస్థాయిలో పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. అటు పునరావాస కేంద్రాల వద్ద ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఏదేమైనా ప్రస్తుతం బుడమేరు వాగు ఉధృతి పెరుగుతోంది. డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఇంకా వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉంది. అటు వాతావరణ శాఖ నుంచి కూడా వర్ష సూచన ఉన్న నేపథ్యంలో వరద ఉధృతి ఎలా ఉండబోతోంది అన్నది అధికారులు సైతం అంచనా వేయలేని పరిస్థితులు ఉన్న నేపథ్యంలో అటు ప్రభుత్వ ఆదేశాలను ప్రజలందరూ కూడా పాటించి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని అటు ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. మరి చూడాలి, ఇంకా వర్షాలు తీవ్రంగా భారీ వర్షాలు కూడా ఉండనున్న నేపథ్యంలో ఇప్పటికే ఒక విలయ వాడను తలపిస్తోంది విజయవాడ. ఎటు చూసినా జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తంగా మారిన సిచ్యువేషన్స్ మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. ఎక్స్క్లూజివ్ గా hmtv మీకు అందిస్తోంది. పూర్తిగా రహదారిపైకి వాగు ఉధృతి, వరద అంతా కూడా చేరుకుంది.
ప్రయాణాల్లో ఉన్న చాలా మంది వాహనదారులు కూడా రాకపోకలు స్తంభించిపోవడంతో ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అలా ఆగిపోయిన వారికి కూడా ఆహారాన్ని, నీటిని అందించే ప్రయత్నం కూడా అటు హెలికాప్టర్స్ ద్వారా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేస్తున్నాయి. అయినప్పటికీ ఎక్కడికక్కడ అధికారులను అప్రమత్తం చేసి ఏపీ ప్రభుత్వం అయితే పూర్తి సహాయక చర్యలు కొనసాగించే దిశగా వెళ్తోంది. అట్ the same time ప్రజల నుంచి కూడా సహకారాన్ని కోరుకుంటోంది.